Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఫ్రెండ్స్, మేము video తీసేటప్పుడు క్వాలిటీ తగ్గిపోతుంది, చీకటి పడిపోయేలకే ఇంకా క్వాలిటీ అంతా చాలా తగ్గిపోతుంది చీకటి పడేలకే. అందుకని మేము ఇప్పుడు ఆ క్వాలిటీ కోసం, ఆ వెలుతురు కోసం ఒకటి కొన్నాం ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు చూపిస్తాను, అది ఓపెన్ చేస్తాను చూడండి, unboxing చేస్తాను చేస్తాను చూడండి ఏం కొన్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కట్ చేస్తున్నాను చూడండి, కట్ చేసేసాను ఫ్రెండ్స్. ఇదంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఇది చిటక చిటక అంటే సౌండ్ చూడండి, దగ్గర బాబు చూసారా, చాలా చాలా బాగా చాలా బాగా ఒత్తుకుంటారు వీటిని, భలే చిటక చిటక అంటుంటాయి.
కానీ దాన్ని ఓపెన్ చేయి.
ఇప్పుడు చూపిస్తాను మీకు.
ఓ చాలా పెద్దది వచ్చింది అది. డ్యామేజ్ కాకుండా దాన్ని చుట్టారు.
డ్యామేజ్ అవ్వకుండా చాలా ఉంది బావా. చిన్నప్పుడు ఆట, చిన్నప్పుడు ఆడుకునే ఆటలు అన్నమాట ఇవి. చిటక చిటక సౌండ్స్ వస్తుంటాయి, సౌండ్
ఇంకా చుట్టున్నారు, చాలా ఉంది.
చాలా ఉంది. ఊరి ఊ వా చాలా ఉంది. ఆ చూసింది ఊ ఏమో చాలా ఉంది బాబు ఆడుకునేందుకే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తీస్తున్నాను చూడండి, ఇక్కడే ఉంది మీకు చూపి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే పైన వేసి పెట్టినారు. మేము వీడియో కోసం ring light కొన్నాం ఫ్రెండ్స్. చాలా చీకటిగా ఉంటుంది వీడియో తీసేటప్పుడు, క్లారిటీగా కూడా వీడియో క్లారిటీగా రావట్లేదు, అందుకని మేము ring light కొన్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కూడా ఫస్ట్ టైం నేను చూడటం, ఎలా ఉందో ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. యూట్యూబ్ కోసం కొన్నాం ఫ్రెండ్స్, చూడండి.
తీ బయటికి. ఓ చాలా ఉన్నాయి దాంట్లో. ఏమేమి వచ్చినాయా
చూడండి, చూస్తాను. ఇదే బాబు
చూడండి ఫ్రెండ్స్. హోల్డర్ ఒకటి, క్లిప్పు,
ఇది
ఇది వచ్చి దీనికి పెట్టుకునేది అనుకుంటా, దీనికి పెట్టుకునేది.
హోల్డర్ పెట్టుకునేది
మూడు ఐటమ్స్ వచ్చాయి ఫ్రెండ్స్, మూడు వచ్చాయి. ఒకటి వచ్చి ring light.
Ring light.
ఇప్పుడైతే చూడండి ఎలా ఉందా
అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి లైట్ ఉన్నట్టే ఉంది, టీవీ లైట్ ఎట్లా ఉంటుంది అట్టే ఉంది ఫ్రెండ్స్. చూడండి ring light చూసారు కదా, ring light మామూలుగా అయితే స్టాండ్ ఉంటుంది, ఇది స్టాండ్ మొత్తం ఒకటే స్టాండ్ మాకుంది, అందువల్ల మేము ring light వరకే బుక్ చేసుకున్నాము.
స్టాండ్ మనకుంది కదా,
స్టాండ్ అయితే మాకు ఉంది కాబట్టి ఈ లైట్ వరకు బుక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది కాస్ట్ ఎంత మీకు లాస్ట్ లో చెప్తాను.
స్టాండ్ బిగేవా ఇప్పుడు?
స్టాండ్ బిగిస్తాను ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్.
ఇదిగో మన స్టాండ్.
ఎటు బావా? అటు తిప్పు.
అనుకుంటా బిగించేయి.
చూడండి ఫ్రెండ్స్,
ఆల్రెడీ మనకు స్టాండ్ ఉంది, ట్రైప్యాడ్ ఉంది కాబట్టి ఆ ట్రైప్యాడ్ బుక్ చేయాలి. ఆల్రెడీ మాకు ట్రైప్యాడ్ ఉంది ఫ్రెండ్స్, అందుకని మేమైతే ring light వరకే కొనుక్కున్నాము. ring light వచ్చి తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తుంది. స్టాండ్ అది కలిపి కూడా ఉన్నాయి. మేమైతే సపరేట్గా తీసుకున్నాము.
స్టాండ్ రెండు కలిపి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే సపరేట్ గా ring light వరకే బుక్ చేసుకున్నాము.
దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా ఇటు ఈ విధంగా వచ్చేస్తాయి. మనం ఏం ఎక్స్ట్రా కొనబడలేదు, ఆ ring లైట్లోనే వచ్చేస్తాయి.
అయిపోయింది బావ,
మధ్యలో పెట్టుకొని దీన్ని టైప్ చేసుకోవడం. నేను టైప్ చేసి
అయిపోయింది.
తర్వాత ఈ హోల్డర్ వచ్చి ఇదిగో ఇది ఉంది కదా.
ఇప్పుడు ఇది బిగించని సెటప్ అయితే చేస్తున్నాము, కంప్లీట్ చేస్తున్నాము.
ఇప్పుడైతే సెటప్ అయితే కంప్లీట్ చేస్తున్నాము. ఫస్ట్ ring light బిగించేయి, ring light బిగించేయి.
అంతే అంటావా?
తిప్పు.
రెండు ఫస్ట్ టైం చేతులు వణుకుతున్నాయి.
భలే ఉంది చూసేదానికి లుక్ మాత్రం భలే ఉంది ఫ్రెండ్స్. లైట్ ఫోకస్ ఎలా వస్తుందో చూద్దాం, ఇప్పుడు ట్రైల్ వేద్దాము, మీకు చూపిస్తాం ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బిగిస్తున్నాను చూడండి.
సూపర్గా ఉంది, పక్కంగా ఉంది.
ఉందా చక్కగా?
మధ్యలో పెట్టేదాన్ని, మధ్యలో ఇక్కడ హోల్ అయితే ఇచ్చారు.
ఇక్కడ అంటే ఇది మామూలుగా ఎట్ట బావా,
అయిపోయిందా? ఇట్టుండా ఇట్టుండాల, ఇట్ట ఇట్ట. దీని తిప్పు, దీన్ని బిగించేస్తా.
మా దాన్ని బిగించేసా ఉంచుకోవాలన్నమాట మనం.
అది అంతే, అటు ఉంచుకోవాలి, అది బెండ్ అవుతుంది. ఇదిగో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అట్ట కావాలంటే అటు తిప్పుకోవచ్చు మనము. స్వింగ్ లాగా ఉంది, స్వింగ్ లాగా టైట్గా ఉంది, అయితే బాగుంది.
బెండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రీ అంటే స్ప్రింగ్ లా.
మధ్యలో మధ్యలో మొబైల్ వస్తుంది, చుట్టూ ring light ఉంటుంది. ఇది వచ్చి వైరు, ఇక్కడ వచ్చి ఆప్షన్స్ ఉంటాయి ఫ్రెండ్స్.
ఓకే
ఇక్కడైతే
ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
మనం అయితే పెంచుకోవచ్చు, ప్లస్ మైనస్ ఉంది, రెడ్ ఉంది, ఆఫ్ ఆఫ్ అనమాట. ఇది ఆఫ్ ఆన్,
ఆన్ ఆఫ్ అని ఉంది.
ఇదేందో రివర్స్ అని ఉంది. ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్,
చేసావా? చదివా?
ఆన్ చేద్దామా? దీనికి ఛార్జింగ్ వైర్ పెట్టుకోవాలన్నమాట, ప్లగ్ లేదు దీనికైతే, ప్లగ్ లేదు ఫ్రెండ్స్. ఛార్జింగ్ మన మొబైల్ పెడతారు కదా ఛార్జింగ్, దానికి అనుకుంటా. మనలో ఛార్జింగ్ ఓపెన్ చేసి ఎంత పొడుగు వచ్చింది, లెంత్ అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ దాకా వచ్చింది, వదులు వదిలి ఇక్కడ దాకా వచ్చింది.
చాలా లెంత్ వచ్చింది ఫ్రెండ్స్,
చాలా చాలా పొడుగు వచ్చింది. అది తీసుకో, ఛార్జింగ్ తీసుకో,
చాలా పొడుగు వచ్చింది. ఏం చేయనా ఛార్జింగ్ వైరా
ఛార్జింగ్ మిషన్ తీసుకో.
బయట ఉన్నట్టుంది.
ఓ అక్కడ పైన టీవీ కాడ దాన్ని తీసేయి, దీన్ని పెట్టు. బా క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. పట్టుకొని ఉంటే మొత్తం ట్యూబ్ లైట్ లాగే ఉంది, కానీ ప్లాస్టిక్ అనుకుంటే ఇది.
భలే ఉంది.
లుక్ మాత్రం అదిరింది ఫ్రెండ్స్. క్వాలిటీ ఎలా ఉందో ఆన్ చేసి చెప్తాను.
దీన్ని పెట్టాలి బేవా,
దానికి పెట్టాలి అది.
దీన్ని పెట్టాలా? ఇప్పుడు ఛార్జింగ్
దాంట్లో పెట్టు, ప్లగ్ లో పెట్టి ఆన్ చేస్తుంది ఇప్పుడు. ఎలా ఎలగద్దు అందలా
కొద్దిగా అందుతుంది
ఉంది, చాలా వైర్ ఇచ్చాడు.
అనిందా?
అక్కడ ఆన్ చేయి, వేసు అక్కడ పవర్ బటన్ దాన్ని
ఏది రెండిట్లలో రెడ్ మార్క్ ఇస్తే వెలిగింది బావా, వెలిగింది ఫ్రెండ్స్ చూడండి, భలే ఉంది,
పైది పైది ఇదిగో రెడ్ మార్క్ వేసాడు నొక్కు. ఆగు. చూడండి ఫ్రెండ్స్, సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే అదిరిపోయింది,
సూపర్ గా ఉంది ఫ్రెండ్స్ చూడండి. అబ్బా భలే ఉంది.
ఎక్సలెంట్ గా ఉంది.
చూసారా ఫ్రెండ్స్, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఇది. చాలా కాంతిగా కూడా ఉంది ఫ్రెండ్స్, ring light చాలా బాగుంది.
ఫోక్స్ బాగా పట్టి నిలబడు, నీకు పెడదాం.
నాకా అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ నచ్చింది నాకైతే.
సూపర్ గా ఉంది. ఇప్పుడైతే దాంట్లో మొబైల్ పెట్టి అయితే చెక్ చేస్తాము. ఫోక్స్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి లైట్ ఆఫ్ చూద్దామా? బాగా చీకట్లో కూడా వీడియోస్ తీసుకోవచ్చు, ఎక్సలెంట్ గా ఉంది.
చూసారా ఫ్రెండ్స్,
చూసారు ఎట్టుందో ఎంతురు, సూపర్ గా ఉంది.
మేము సింపుల్ గా లైట్ వరకు బుక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. స్టాండ్ మాకు ఆట ఉందని లైట్ ట్రైప్యాడ్ ఉంది మాకు, అందుకని స్టాండ్ వరకు బుక్ చేసుకున్నాము.
ఆల్రెడీ మాకు ట్రైపాడ్ ఉంది, మేము ట్రైపాడ్ తీసుకొని స్టాండ్ వరకే. తక్కువ కాస్ట్ ఫ్రెండ్స్, ఎక్కువ కాస్ట్ కూడా కాదు. మీరు చూసారంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఏమన్నా స్టార్ట్ చేస్తుంటే మీరైతే దీన్ని తీసుకోండి, సూపర్ గా ఉంటది. తక్కువ కాస్ట్ అయిపోయింది.
తక్కువ కాస్టే ఫ్రెండ్స్, లైట్ వరకు బుక్ చేసుకున్నాం మేము.
నైట్ వీడియోస్ తీసేటప్పుడు అయితే మీకు క్వాలిటీ అయితే ఏ మాత్రం కూడా తగ్గదు, ఎక్సలెంట్ గా వస్తుంది. అది ఆప్షన్స్ ఉంది, ఇంకా పెంచు, కాంతి కూడా పెంచవచ్చు ఫ్రెండ్స్. ప్లస్ బటన్ నొక్కు, ప్లస్ బటన్ నొక్కు,
రాలేదే
చాలా
చాలా. అది ఆపేయడం, ఇది ఇది ఆపేయటం.
ఆపేయటం.
మైనస్ కూడా ఉంది, మైనస్ ఏం లేదు.
ప్లస్ నొక్కు, మళ్ళీ నొక్కు,
చూడు ఒకసారి తగ్గుతుందా?
అదిగో తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది,
ప్లస్ అయితే
పెరుగుతుంది. అది ఫుల్, ఇప్పుడు ఫుల్.
ఫుల్
ఇంకా నొక్కు ప్లస్, అంతకన్నా ఇంకా వస్తుందా?
వచ్చిందా?
ఫుల్గా వచ్చేసింది. వదులు.
ఆపేసా.
ఇది మైన్, ఇది ప్లస్, ప్లస్ ఫ్రెండ్స్, ప్లస్ అయితే ఫుల్గా ఉంది. మైనస్ ఇప్పుడైతే మైనస్ నొక్కు చూద్దాం ఎట్లా వస్తుందో క్వాలిటీ.
అదిగో తగ్గుతుంది ఫ్రెండ్స్, అదిగో తగ్గుతుంది. మైనస్ ఫుల్ ఆఫ్ తగ్గిపోతుంది. స్టెప్పులు స్టెప్పులుగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే ఫుల్ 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 పెట్టి క్వాలిటీ అదిరిపోవాలి మనకి.
ప్లస్ అయితే ఫుల్గా వస్తుంది. చూడు ఒకసారి, వచ్చేసిందా full?
ఎక్సలెంట్గా ఉంది. Full
Okay friends, ring light అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నేను తీసాను కదా వీడియో, అది ఎలా ఉందో ఇప్పుడు ఫోన్ వచ్చి ఇక్కడ పెడతాను ఫ్రెండ్స్.
దాంట్లో పెట్టి ఇప్పుడు వీడియో అయితే రికార్డ్ చేస్తాం ఫ్రెండ్స్.
దీంట్లో పెట్టి వీడియో తీస్తాను, రికార్డ్ చేస్తాను చూడండి, తేడా మీకే అర్థమైపోద్ది.
తేడా మీరే చూడండి. ఇప్పుడైతే ఇప్పుడు చూడండి ఈ క్వాలిటీ చూడండి ఒకసారి. ఇప్పుడు ఎట్టుంది, దాంట్లో పెట్టిన తర్వాత ఎట్ట ఉందో ఇప్పుడైతే దాంట్లోకి అయితే మారుస్తాము. మళ్ళీ స్టార్ట్ చేద్దామా?
చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ చేయి.
ఇక్కడైతే పెట్టేయాలా. మొత్తం ప్లాస్టిక్ ఇది, క్వాలిటీ మాత్రం అదిరిపోయింది.
మొత్తం
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దానికైతే పెట్టి వీడియో రికార్డ్ చేస్తాము.
గట్టిగా చూడండి ఫ్రెండ్స్, ring light కి అయితే నా మొబైల్ పెట్టి రికార్డ్ చేస్తున్నాను. వీడియో ఎలా ఉందో చూడండి. అప్పటికి ఇప్పటికి తేడా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది, ఎలా ఉందో, క్వాలిటీ ఎలా ఉండేది.
తేడా చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ ఎలా ఉందో చూడండి.
వీడియో కానీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ ఇచ్చుకోండి. వీడియో కానీ క్లారిటీగా ఉందని చెప్పండి ఫ్రెండ్స్, క్లారిటీగా ఉందో లేదో,
దానికి దీనికి మీరు తేడా చూసుకోండి ఫ్రెండ్స్. ఈ ring light పెట్టిన తర్వాత అయితే క్వాలిటీ అయితే మాకైతే సూపర్ గా ఉంది, అదిరిపోయింది క్వాలిటీ అయితే.
క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి లైట్ అయితే ఫుల్ గా పెట్టాము మేము,
బటన్స్ కూడా ఇచ్చారు కదా, బటన్ బటన్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్.
ఫుల్ గా పెంచేస్తున్నా.
అన్ని మనకి అన్ని దానికి సెట్ అయ్యి అన్ని ఇచ్చారు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ring light అయితే మేము ఆపేస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్,
ఆపేసి ఒకసారి చూడండి, ring light అయితే ఆపేసి చూస్తాము క్వాలిటీ.
చూడు బేమని
ఇదిగోండి ఫ్రెండ్స్, ring light అయితే ఇదిగో ring light అయితే ఆపేసిన తర్వాత ఇట్లా వస్తుంది.
ఆపేసావా? ఇప్పుడు ఆపేసారు.
క్వాలిటీ ఎలాగ ఉంది. ring light అయితే ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, అది క్వాలిటీ పెరిగింది.
ప్లస్ ఒకటి.
Okay friends,
okay friends, చూసారు కదా ring light ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి.
ring light cost చెప్పవు ఇప్పుడా?
కాస్ట్ మర్చిపోయాను ఫ్రెండ్స్, కాస్ట్ చెప్తాను.
ring light తక్కువ ఫ్రెండ్స్, చాలా తక్కువ,
చాలా తక్కువేను, మూడు వందలు ఫ్రెండ్స్, చాలా తక్కువేను.
మూడు వందలు. కొత్తగా యూట్యూబ్ ఎవరైనా స్టార్ట్ చేస్తుంటే తీసుకోండి ఫ్రెండ్స్. మూడు వందలు పెద్ద కాస్ట్ ఏం కాదు. మీరైతే ఎంతో కొంత అయితే పెట్టాలి ఫ్రెండ్స్ ఫస్ట్ యూట్యూబ్ కి,
అవును, మనం ఎంతో కొంత యూట్యూబ్ పెడితే మనకి యూట్యూబ్ ఎంత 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 మనకి ఇస్తుంది ఫ్రెండ్స్.
తర్వాత యూట్యూబ్ మనకి ఇస్తుంది ఫ్రెండ్స్.
మనం పెడితేనే కదా మనకి లాభం ఉంటుంది. మనం కష్టపడితే ఏది ఫలితం ఉండదు కదా ఫ్రెండ్స్.
వీడియో క్వాలిటీ చూసుకోవాలి ఫ్రెండ్స్ మనము. వీడియో క్వాలిటీ అయితే బాగా వచ్చేటట్టు చూసుకోవాలి.
క్వాలిటీ ఎక్కువ ఉండాలి ఫ్రెండ్స్. క్వాలిటీ లేకుంటే వీడియోలు వైరల్ అవ్వట్లేదు. చీకటిగా ఉన్నా కూడా వైరల్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. చీకట్లో చూడట్లేదు ఎవరు,
కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే క్వాలిటీని పెద్దగా పట్టించుకోరు,
వాళ్ళకి తెలియదు కాబట్టి పట్టించుకోరు, తెలియదు వాళ్ళకి తెలిసిన
ఏదో ఒకటి తీసి పెడతా ఉంటారు ఫ్రెండ్స్. అలాగనే మేము కూడా ఒక ముప్పై వీడియోల దాకా అట్టే పెట్టాము. మాకైతే ఏ వీడియో చూసుకుంటే మీకు వ్యూస్ అయితే పరిగిస్తాయి ఫ్రెండ్స్.
మాకు కూడా అసలు మాకు తెలియలేదు ఫ్రెండ్స్. మేము
ఈ ring light ద్వారా వీడియో తీసి యూట్యూబ్ లో కానీ అప్లోడ్ చేశారంటే వ్యూస్ మాత్రం పరిగిస్తాయి ఫ్రెండ్స్.
పరిగిస్తాయి.
వ్యూస్ మటుకు బాగా పరిగిస్తాయి ఫ్రెండ్స్. ring light మనకి వెలుతురు ఎంత ఎక్కువ ఉంటే అంత వీడియోస్ చాలా క్వాలిటీగా ఉండాలా, అప్పుడైతే వీడియోలు బాగా వైరల్ అవుతాయి ఫ్రెండ్స్.
క్వాలిటీ బాగా వస్తుంది.
క్వాలిటీ ఎక్కువ ఉండేది చూసుకోండి ఫ్రెండ్స్. వెలుతురు అది కూడా వెలుతురులో ఉండాలా, వెలుతురులో ఉంటే బాగా వైరల్ అవుతాయి.
క్వాలిటీతో పాటు కంటెంట్ కూడా చూసుకోవాలి.
కంటెంట్
కంటెంట్ లేకుండా క్వాలిటీ పెట్టుకుంటే లాభం ఉండదు.
లాభం ఉండదు.
కంటెంట్ ఫ్రెండ్స్, మీరైతే ఎంటర్టైన్ చేయాలా, మీరు మీ వ్యూవర్స్ ని ఎంటర్టైన్ చేయాలి ఫ్రెండ్స్. మీలో ఉన్న మొత్తము క్వాలిటీ మాత్రం తగ్గకుండా చూసుకోండి, అన్ని ఇంపార్టెంటే ఫ్రెండ్స్.
చూసుకోండి ఫ్రెండ్స్. థంబ్నైల్ కూడా అన్ని చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. యూట్యూబ్ అంటే చాలా కష్టపడాలా అది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మా ring లైట్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి.
మా ring light మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ ఇచ్చుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మా ring
నీ ring light వేసిన వాళ్ళు తెల్లగా వెలిగిపోతున్నట్టున్నావా?
అవునా?
మామూలుగా వెళ్తున్నావా? క్వాలిటీ పెరిగిల్లా? మొహం కూడా తెల్లగా మెరుస్తున్నట్టుంది.
ఏమో నాకు తెలీదు, నేను ఇక్కడ నిలబడక మాట్లాడుతున్నా, నువ్వు వెనక చేసి మాట్లాడుతున్నా, నాకేం తెలుస్తుంది? నేను నిదానంగా చూస్తే నాకు తెలుస్తుంది.
నీకు కనిపిస్తుంది కదా కెమెరా,
ఆ కనిపిస్తుంది.
క్వాలిటీ బాగుండా?
వెళ్తురేమో ఆపడుతుంది కానీ నాకు కెమెరా అట్ట ఆపడుతుంది. నేను కెమెరా సార్ చూస్తున్నా, వెళ్తురు మటుకు బాగుంది, మొహానికి కరెక్ట్ గా పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇచ్చుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay friends, bye. ఈ వీడియో ఎంత తాపేస్తున్నాను, బాయ్.